ఇంగ్లీష్లో మాట్లాడాలి, మరి అమ్మమ్మ ఇంగ్లీష్లో మాట్లాడదు. అలాంటి విషయాలన్నీ కూడా మీరు గమనించుకొని పిల్లల విషయంలో మాత్రం ఈ ట్రెండ్స్కి తగ్గట్టే మీరు పిల్లల్ని ఫాలో చేస్తుండండి. ప్రతి ఒక్కరూ కంపల్సరిగా సక్సెస్ అవుతారు. సక్సెస్ అనేది మన చేతిలో లేదు, ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంది. మనం చేయాలనుకున్నది చేసేయడమే, ఏది చేయాలనుకున్నామో అది చేసేయాలి. సాధించేయాలని అనుకుంటే సాధించేయాలి. మా మహేష్ బాబు సినిమా మీరు చూసి ఉంటారు, బిజినెస్ మ్యాన్లో లాస్ట్లో చెప్తాడు. చూసారా మహేష్ బాబు సినిమా ఎవరైనా? దాంట్లో లాస్ట్లో చెప్తాడు, చదవాలంటే చదివేయండి, ఆ? కష్టపడి చదవాలి. అలాగే ఏం చేయాలనుకుంటే అది చేసేయండి, దేని లేదనుకుంటే మాత్రం చచ్చిపోండి అంటాడు లాస్ట్ డైలాగ్. మీరు అంటే టార్గెట్ లేనివాడు మా మహేష్ బాబు దృష్టిలో పనికి మాలిన వాడు అని అర్థం. ఖచ్చితంగా వాడికి ఏదో ఒక టార్గెట్ ఉండాలి, దాన్ని మన అబ్దుల్ కలాం గారు చెప్తారు, కలలు కనండి, కలలు సాకారం.